ఇంట్లో వాళ్ళతో పాటు స్టాఫ్కి కూడా టెన్షన్ మొదలైంది. విజయ్ అయితే టెన్షన్తో చేతులు గోడకు ఆనించి నిలబడి ఉన్నాడు. నొప్పులతో ధరణి అరుస్తున్న అరుపులు విని విజయ్ మనసు వెలవెల్లాడిపోయింది. దాదాపు అరగంట పాటు ప్రసవ వేదన తర్వాత బిడ్డ ఏడుపు వినపడింది. అప్పటి వరకు టెన్షన్తో కంగారు పడిన అందరూ బిడ్డ ఏడుపుతో ఒక్కసారిగా ఊపిరి పీల్చుకున్నారు. లేబర్ రూమ్ నుంచి బయటకు వచ్చారు డాక్టర్. ఎదురుగా ఆతృతగా ఆశగా ఎదురు చూస్తున్న అందరినీ, ముఖ్యంగా విజయ్ని చూసి, కంగ్రాట్స్ విజయ్, నీకు పాప పుట్టింది అన్నారు ఆవిడ. నవ్వుతూ చెప్పి టవల్లో ర్యాప్ చేసిన పాపని విజయ్ చేతిలో పెట్టారు. విజయ్తో పాటు అందరి మొహాలు సంతోషంతో సంబరంతో వెలిగిపోయాయి. ఆ క్షణం విజయ్ చేతులు షివరయ్యాయి పాపని ఎత్తుకోగానే. అప్పుడే పుట్టిన బేబీ చిట్టి కళ్ళు, ముక్కు, చిన్ని లేలేత పాదాలు, బుల్లి పెదవులతో లైట్ పింక్ కలర్ స్కిన్ టోన్తో పాల మీగడల అంతా సున్నితంగా ఉన్న తన బేబీని చూడగానే ఒక రకమైన భావోద్వేగానికి గురయ్యాడు విజయ్. తల్లి తెలియక తనని చంపేసే విషాన్ని తాగినా తట్టుకుని దాన్ని తప్పించుకుని బతికి బయటపడ్డ తన పాపని చూడగానే విజయ్ కళ్ళలో సన్నని నీటి పొర వచ్చి చేరింది. Welcome to my princess అని పాప నుదుటిన ముద్దు పెట్టుకున్నాడు. పాపకి అన్ని టెస్టులు చేయించాడు విజయ్. ఎలాంటి ప్రాబ్లం లేదని హాస్పిటల్లోని పీడియాట్రిషియన్ చెప్పడంతో రిలాక్స్ అయ్యాడు. మధ్యాహ్నం తర్వాత ధరణిని రూమ్కి షిఫ్ట్ చేశారు. నార్మల్ డెలివరీ అయినా ఇంకా స్పృహలోకి రాకపోవడంతో నిద్రపోతుంది తను. లోపలికి వచ్చి ధరణిని చూసి తను ఇంకా కాన్షియస్లోకి రాకపోవడంతో అందరూ వాళ్ళ కోసం ఉన్న స్పెషల్ గదిలోకి వెళ్ళిపోయారు. పాపని విజయ్ చేతికి ఇచ్చి నిద్రపోతున్న ధరణి పక్కనే పాపని పడుకోబెట్టి ఆమె డ్రిప్ ఉన్న చేతిని తీసుకుని ఆమె పక్కనే కూర్చుని చూశాడు. ఫేస్లో నీరసం తాలూకా ఛాయలు స్పష్టంగా కనబడుతుంటే అలసిన ఆమె మోము చూసి ముందుకు వంగి ఫోర్ హెడ్ కిస్ చేశాడు. విజయ్ పెదవుల స్పర్శ తనని తాకగానే మెల్లిగా కళ్ళు తెరిచింది. ధరణి స్పృహలోకి రావడంతో తల నిమురుతూ thanks ధరణి అన్నాడు హార్ట్ఫుల్గా. కళ్ళెదురుగా ఉన్న భర్త మొహంలో ఆనందం వెల్లువిరుస్తుంటే కళ్ళతోనే నవ్వి బదులిచ్చింది తను. ఒంట్లో శక్తి మొత్తం హరించుకుపోయినట్టుగా అసలు ఓపిక లేక గొంతు ఎండిపోవడంతో మాట కూడా రావడం లేదు తనకి. నీరసంగా అనిపిస్తుంటే పాప కోసం చూస్తున్నట్టుగా ఆమె కళ్ళు వెతుకుతుంటే ఎవరు పుట్టారో తెలుసా అన్నాడు. అన్నట్టుగా తల ఆడించింది చిన్నగా. ఆమె చెంపను నిమిరి చూస్తావా పాపని అని అడిగాడు. ఆ అంది పీల గొంతుతో. అటువైపు ఉన్న పాపని తీసుకొచ్చి ధరణి పక్కనే పడుకోబెట్టాడు విజయ్. డెలివరీ అయ్యాక డాక్టర్ చూపించిన అప్పటికే స్పృహ తప్పడంతో పాప అన్న పేరు తప్ప ధరణికి తనని చూడలేదు. విజయ్ ఎలాగైతే ఫీల్ అయ్యాడో అలాగే తన భావోద్వేగాన్ని కట్టడి చేయలేక నీళ్లు నిండిన కళ్ళతో సంతోషంగా పాపని చూసింది. బేబీ చిన్ని చేతిని తన చేతితో తాకుతూ ఒక్కసారిగా బరస్ట్ అయ్యింది ఆమె. నా చేతితో నిన్ను దూరం చేసుకోబోయాను. ఈ అమ్మ కోసం నాన్న కోసం దేవుడు నిన్ను బ్రతికించి బయట పడేశాడు. Thank you పాప అంటూ బుజ్జిదాని బుగ్గని ముద్దాడింది. ధరణిని కంట్రోల్ చేస్తూ ఇప్పుడు హ్యాపీగా ఉన్నాం కదా, ఎందుకు ఆ కన్నీళ్లు అన్నాడు లాలనగా. Thank you so much Vijay గారు అంటూ అతని అరచేతికి బుగ్గలు ఆనించి మనస్ఫూర్తిగా చెప్పింది. నిద్రపోతున్న పాపని క్రెడిల్లో వేసి ధరణిని తన హృదయానికి హత్తుకుని, చాలా పెయిన్ ఫేస్ చేశావు, ఇంకా ఎప్పుడూ నువ్వు ఏడ్చే సిచ్యువేషన్ రాకూడదు. మన లైఫ్లో ఇకపై అన్ని ఆనందాలే తప్ప బాధ అన్నది ఉండకూడదు. పాప వస్తూ మన లైఫ్ హ్యాపీనెస్ని తీసుకొచ్చింది అని ధరణి కళ్ళలోకి చూస్తూ సున్నితంగా ఆమె పెదవుల మీద ముద్దు పెట్టుకున్నాడు. అతని గుండెల్లో తల పెట్టుకుని పక్కన ఉన్న పాపని చూసుకుంటూ తనంత అదృష్టవంతురాలు లేదని సంబరపడిపోయింది. తర్వాత డాక్టర్ వచ్చి ధరణికి చెకప్ చేసి ఆ రాత్రికి డిశ్చార్జ్ చేస్తామని చెప్పారు. అందరూ వచ్చి ధరణిని చూసి వాళ్లకు గ్రాండ్గా welcome చెప్పడం కోసం ఇంటికి బయలుదేరి వెళ్లారు. బామ్మగారు ఉంటానని చెప్పడంతో విజయ్ ఆవిడ ఉన్నారు. ధరణి దగ్గరగా కూర్చొని, నా మాట నిలబెట్టినందుకు చాలా సంతోషంగా ఉంది మనవరాలా అన్నారు ఆప్యాయంగా. ధరణి ప్రేమగా నవ్వింది. బుజ్జిదాని ఎత్తుకుని మురిసిపోయింది బామ్మ. సాయంత్రానికి ఫార్మాలిటీస్ పూర్తి చేసి ధరణిని పాపని హాస్పిటల్ నుంచి ఇంటికి తీసుకువచ్చారు. ధరణి విజయ్ పక్క పక్కనే, పాపని విజయ్ ఎత్తుకొని, ధరణిని బామ్మగారు పట్టుకొని ఇంటి గుమ్మం ముందుకు వచ్చి నిలబడ్డారు. ఇంటి డోర్ ఓపెన్ అవ్వగానే వాళ్ళు అడుగు పెట్టిన దగ్గర నుంచి మొత్తం అంతా రంగురంగుల పూలతో డెకరేషన్ చేసి ఉంది. ఇంట్లో అందరూ వెయిట్ చేస్తున్నారు. సునంద గారు వచ్చి ధరణికి పాపకి దిష్టి తీయగా పాపతో భార్యతో కలిసి కుడికాలు లోపల పెడుతూ ఇంట్లోకి వచ్చాడు విజయ్. ధరణి కోసం అన్నీ కిందనే సపరేట్గా రూమ్ని రెడీ చేయించారు సునంద గారు. ఆమెకు పెట్టాల్సిన ఫుడ్, ఇవ్వాల్సిన మెడిసిన్స్ అన్నీ డాక్టర్ గారు చెప్పడంతో ఆ రూమ్ అంతా తల్లి కూతుర్ల అడ్డాగా మారిపోయింది. ధరణికి పెట్టే ఫుడ్ని బామ్మగారు చెప్పడంతో జాగ్రత్తగా వండుతూ సాయంత్రం ధరణికి త్వరగానే అన్నం పెట్టేశారు. పాపనైతే పాల కోసం ఏడుస్తున్నప్పుడు తప్ప ధరణికి అస్సలు ఇవ్వడం లేదు. ఒకరి తర్వాత ఒకరు పాపను ఆడిస్తూనే ఉన్నారు. ఊరి నుంచి ధరణి ఫ్యామిలీతో సహా వచ్చారు. కూతురుని మనవరాల్ని చూస్తూ ముచ్చట పడిపోయారు. రోజులు చాలా అందంగా ఆనందంగా గడిచిపోతున్నాయి. పాపతోనే అందరికీ గడిచిపోతూ మూడవ నెల కూడా తీసుకొచ్చేసింది. ఆ రోజు పాపకి బారసాల కార్యక్రమం చేయడానికి ఏర్పాట్లు జరుగుతున్నాయి. ధరణి చాలా వరకు కోలుకుంది. బామ్మగారు దగ్గరుండి మరి ధరణిని కేర్ చేయడంతో డాక్టర్ చెప్పే వైద్యం కన్నా ఇంటి వైద్యంతోనే చాలా వరకు ఫాస్ట్గా రికవరీ అయ్యింది తను. పాపకు పేరు పెట్టే కార్యక్రమం ఇంటి దగ్గర వారితోనూ ఆ సర్కిల్లో ఉన్న వారిని మాత్రమే పిలిచారు. అయితే ఈసారి వందన భరత్ స్పెషల్ అట్రాక్షన్ వచ్చేశారు చెప్పకుండానే. ఇల్లంతా పూలతో డెకరేషన్ చేసి ఉంది. హాల్లో పంతులు గారు పూజకు సిద్ధం చేశారు. వందనాన్ని చూసి అందరూ ఆశ్చర్యపోయారు. కారణం కాస్త బొద్దుగా ఒళ్ళు చేసి ఉండటం. బామ్మగారు హాల్లో ఉండి పాపని ఆడిస్తుంటే వచ్చి కాళ్లకు దండం పెట్టింది వందన. భరత్ కూడా ఉన్నాడు. చల్లగా ఉండవే కాబోయే తల్లి అంది నవ్వుతూ. ఏంటి అత్తయ్య మీరనేది అంది సునంద గారు ఆశ్చర్యపోతూ.
అరుణ అమ్మమ్మ కాబోతుంది అని సిగ్గుపడుతున్న వందనాన్ని చూసి, ఏం మనవరాలా, నిజమేనా అంది బామ్మ నవ్వుతూ. అవును అమ్మమ్మ అంది వందన. అరుణ గారి కళ్ళలో నీళ్లు నిలిచాయి ఆ క్షణం. కళ్ళ నిండా నీళ్లతో కడుపుతో ఉన్న కూతుర్ని చూసి హత్తుకుని చల్లగా ఉండు అని అంటుంటే అక్కడి నుంచి ఆ సీన్ చూస్తున్న అందరి కళ్ళు చెమ్మగిల్లాయి. తర్వాత అందరూ వచ్చి వందనాకి భరత్కి కంగ్రాట్స్ చెప్తుంటే అందరికీ తిరిగి ఆప్యాయంగా హగ్ ఇస్తున్నారు. విజయ్ భరత్ని చాలా థ్యాంక్స్ఫుల్గా చూశాడు వందనాని తన ప్రేమతో మార్చుకున్నందుకు. ధరణి అయితే ఆనందంతో ఎగిరే అంత పని చేసేది, కానీ ఒడిలో పాప ఉందని పక్కన విజయ్ ఉన్నాడని ఆగిపోయింది. అందరికంటే ఎక్కువ హ్యాపీగా ఫీల్ అయింది కూడా ధరణి. పంతులు గారు టైం అయిందని చెప్పడంతో పాపకి బారసాల కార్యక్రమం స్టార్ట్ చేశారు. పాపని ఉయ్యాలలో వేసి అక్షింతలతో ఆశీర్వదించి నామకరణం కూడా చేయడానికి రెడీ అయ్యారు. చిన్ని పట్టులంగాతో సునంద గారు, సుమిత్ర గారు, బామ్మగారు పోటీగా చేయించిన నగలతో పాపని ముంచేసి మరీ రెడీ చేశారు. నరేంద్ర గారు, కిషోర్, విజయ్ ఇంత చిన్న పాపకి అన్ని నగలు ఎందుకు అని అంటున్నా మా సరదా మా ఇష్టం అంటూ పాప కంటే ఎక్కువ బరువున్న బంగారంతో పుత్తడి బొమ్మగా మార్చేశారు. ముహూర్తం చూసి బాబు పాప పేరుని ఈ బియ్యం మీద ఉంగరంతో రాయండి అని చెప్పారు పంతులు. అందరూ ఏం పేరు పెడతారా అని ఆశ్చర్యంగా చూస్తుంటే విజయ్ ధరణి వైపు చూశాడు. ధరణి ప్రేమగా కళ్ళు ఆర్పి చూసింది చిరునవ్వుతో. ఆమెను చూసి బియ్యంలో బంగారపు ఉంగరంతో రాశాడు చందన అని. అందరూ క్షణం పాటు స్తబ్దుగా అయిపోయారు. తర్వాత అందరికీ అర్థమైంది చందన తమ ఇంట్లో మళ్ళీ పుట్టిందని. అయ్యా పాప చెవిలో 3 సార్లు పేరు చెప్పండి అని అంటుంటే 3 సార్లు చెవిలో చందన అంటూ చెప్పిన పాపని ముద్దు పెట్టుకున్నాడు విజయ్. పాప తన పిడికిలితో విజయ్ చేతి వేలిని గట్టిగా పట్టుకుని తననే తదేకంగా చూసింది. ఆ క్షణం ఆ చూపులు చందనాని గుర్తు చేశాయి అతనికి. అందరూ కలిసి పాపని దీవించగా తర్వాత కార్యక్రమం కూడా పూర్తయింది. రోజులు గిర్రును తిరిగి పాపకి 5వ నెల కూడా పెట్టేలా చేశాయి. విజయ్ ఆఫీస్ పనితో అస్సలు తీరిక లేకుండా ఉన్నాడు. పాపతో ధరణి అంతకన్నా తీరిక లేకుండా ఉంది. 1 పాయింట్ రామకృష్ణయ్య గారు ఊరికి సర్పంచ్గా ఏకగ్రీవంగా ఎన్నికయ్యారని గుడ్ న్యూస్ తెలిసింది ధరణికి. తండ్రిని ఊరిని చూడాలని మనసు లాగడంతో సాయంత్రం ఇంటికి వచ్చిన విజయ్ని కాకాపట్టే పనిలో పడింది ఊరికి వెళ్తానని. టై లూజ్ చేస్తూ నాకు వీలు పడదురా అన్నాడు విజయ్. ప్లీజ్ విజయ్ గారు, నాన్న సర్పంచ్గా ఉండటం నా కల్లారా చూడాలని ఉంది, ప్లీజ్ ఒక్క 2 రోజులు ఉండి వచ్చేస్తాను అంది క్యూట్ ఫేస్తో. అమ్మగా మారిన తర్వాత ధరణి మరింత అందంగా కనబడుతుంది విజయ్కి. మనసు ఆమెను చేరాలని తొందర చేస్తున్న హెల్త్ గురించి ఆలోచిస్తూ కష్టంగా దూరంగా ఉంటున్నాడు. అందుకే ఆఫీస్ వర్క్తో ఫుల్ బిజీ అయిపోయాడు. పాపనైతే ఇంట్లో క్షణం కూడా వదలకుండా చూసుకుంటూ సునంద గారు తన దగ్గరే నిద్రపుచ్చుకుంటున్న ధరణి సోలోగా దొరుకుతున్నా కూడా అవకాశం తీసుకోవడం లేదు విజయ్. విజయ్ గారు ప్లీజ్ అంది. ఓకే 2 days అన్నాడు. నిజంగానా అంది మతాబుల్లా వెలుగుతున్న కళ్ళతో.
ఓన్లీ 2 days, అంతకన్నా కుదరదు. పాపని చూడకుండా నేను ఇంట్లో ఎవ్వరూ ఉండలేరు అన్నాడు. అంటే నన్ను చూడకుండా అయితే ఉంటారా అంది అలిగి బుంగమూతి పెడుతూ. ఉంటాను, ఇప్పుడు ఉంటున్నానుగా అన్నాడు షవర్కి వెళ్తూ. ధరణికి ఉక్రోషం తన్నుకొచ్చింది. ఫలితంగా బ్యాగ్ సర్దేసింది ఇంటికి చెక్కేయడానికి. షవర్ చేశాక రూమ్కి వచ్చిన విజయ్కి బెడ్ మీద ముక్కు సీదేస్తూ అలిగి ఉన్న ధరణి కనబడినా అస్సలు ఖాతరు చేయకుండా వెళ్ళి నైట్ ట్రాక్ వేసుకుని పాపతో ఆడుకోవడంతో బిజీ అయ్యాడు. ఉడికి మగ్గిపోతుంది ధరణి అలకతో. అస్సలు ఆమె వంక దేకను కూడా లేదు విజయ్. ఆ ఉక్రోషంతోనే మరుసటి రోజు ఊరికి బయలుదేరింది ధరణి. ఇంట్లో వాళ్ళు కూడా పాపని తన అమ్మమ్మ ఊరికి పంపించడానికి ఒప్పుకోవడంతో రమేష్ వచ్చాడు ధరణిని తీసుకువెళ్ళడానికి. డ్రైవర్తో జాగ్రత్తలు చెప్పి రమేష్తో మాట్లాడుతూ ఉన్న విజయ్ని చూసి ఏడుపు తన్నుకొస్తుంది ధరణికి. ఇంకా ఎక్కువ ఉడికిపోతూ అన్నయ్య అంది రమేష్తో. హా ధరణి అన్నాడు. టైం అవుతుంది అన్నయ్య అని అందరికీ టాటా చెప్పి ఊరికి స్టార్ట్ అయింది ధరణి ఉన్న కార్. మిర్రర్లోంచి విజయ్నే చూస్తూ నేను తిరిగి వచ్చాక మీరు ఇంకా దూరం అవ్వలేనంత దగ్గరగా అవ్వడానికి రెడీ అయి వస్తాను విజయ్ గారు అని అనుకుంది. అలిగి అమ్మమ్మ గారి ఇంటికి వెళ్తున్న ధరణిని చూస్తూ అల్లరిగా నవ్వుతూ నువ్వు ఇక్కడికి వచ్చాక నీకు సర్ప్రైజ్ ఉంది బేబీ అనుకుంటూ ఆఫీస్కి స్టార్ట్ అయ్యాడు. పెళ్ళాం పుట్టింటికి వెళ్తున్నప్పుడు, అది కూడా భర్త మీద అలిగి మరీ వెళ్తున్నప్పుడు భర్త నుంచి కోరుకునే మాట నువ్వు లేకపోతే నాకు ఏమీ తోచదు, నువ్వు పక్కన లేకపోతే స్లీప్ కూడా పట్టదు నాకు, I miss you, I love you, త్వరగా వచ్చే బంగారం, లేదంటే నేనే వచ్చేస్తా. 4 సెంటీ డైలాగ్స్, 2 ఎయిర్ కిసెస్ ఎక్స్పెక్ట్ చేస్తారు. ఇప్పుడు ధరణి కూడా సేమ్ డైలాగ్స్ ఎక్స్పెక్ట్ చేసింది తన టైగర్ దగ్గర నుంచి. విజయ్ ఏమో హ్యాపీ జర్నీ అన్నట్టుగా స్మైల్ ఇవ్వడంతో ఆమెలో ఉక్రోషం అమాంతం పెరిగిపోయి 2 రోజుల్లో అస్సలు రాను, 2 నెలలు వీలైతే పాపకి 2 ఏళ్ళు వచ్చేదాకా రాను అని టీత్ని గ్రైండ్ చేస్తూ కస్సుబుస్సుమంటూ అమ్మగారింటికి పయనం అయ్యింది. పక్కన అత్త మామ మాట్లాడుతున్నా అవేవి ఆమెకి వినపడటం లేదు. తనకంటే ముందే విజయ్ ఆఫీస్కి వెళ్ళిపోవడంతో ధరణి మనసు విలవిల్లాడిపోయింది. అందరికీ వెళ్ళొస్తానని చెప్పింది. ఆమెని మిస్ అవుతున్న ఫీలింగ్తో అందరూ సాడ్ ఫేసులు పెట్టేశారు. డైలీ బామ్మగారు పాపకు స్నానం చేయిస్తే సునంద గారు పాపని రెడీ చేస్తుంటారు. ఏడిస్తే సౌమ్య ఎత్తుకుంటుంది. ఆ ప్రాసెస్లో పాపని అందరూ వదలకుండా ఆడించుకుంటుంటే రోజుని సమయాన్ని మర్చిపోతారు. అలాంటిది రేపటి నుంచి ఏం చేయాలో తోచక దిగులుగా పెడతారు మోహం. చూస్తున్న ధరణికి కూడా కాస్త సాడ్గా ఉన్న పుట్టిల్లు అంటే ఆడపిల్లకి సహజంగా ఉండే అభిమానం ఆమెను అమ్మా నాన్నల దగ్గరికి వెళ్ళమని తొందరగా చేస్తుంది.
అందరూ అయిష్టంగానే ధరణిని ఊరికి పంపిస్తారు విత్ లాట్స్ ఆఫ్ జాగ్రత్తలతో. నరేంద్ర గారు కార్ స్టార్ట్ చేయమని డ్రైవర్కి చెప్పడంతో అందరికీ బాయ్ చెప్తూ కార్ కాంపౌండ్ గేట్ దాటుకుని ఊరికి బయలుదేరుతుంది.
దారిలో సుమతిని కూడా రిసీవ్ చేసుకుంటుంది ధరణి. కారణం సుమతి కూడా పుట్టింటికి ప్రయాణం కట్టింది. బెస్ట్ ఫ్రెండ్స్ ఇద్దరు ముందే మాట్లాడుకున్నారు కలిసి ఊరికి వెళ్ళాలని. అయితే ఇక్కడ మానస్ కూడా వస్తున్నాడు. అది 7 సీటర్ కార్ కావడంతో ముందు డ్రైవర్ ఉంటే వెనుక రమేష్ ఇంకా మానస్, వాళ్ళ వెనుక ధరణి, తన ఒడిలో పాప, పక్కన సుమతి. పాపని మార్చి మార్చి ఎత్తుకుంటూ వాళ్ళ జర్నీని సాగిస్తున్నారు. ధరణి మాత్రం విజయ్ మీద కారాలు మిరియాలు నూరుతోంది. ఇందాక చెప్పినట్లుగా ధరణి సాగనంపుతుంటే కాస్త కూడా ఫీల్ అవ్వలేదని. ఇప్పుడు అరే పాప పుట్టిన తర్వాత మొదటిసారి కూతుర్ని తీసుకుని భార్య పుట్టింటికి వెళ్తుంటే ఎన్ని జాగ్రత్తలు చెప్పాలి, ఎంతగా మిస్ అవుతున్న ఫీలింగ్ చూపించాలి. కానీ బాబు మాత్రం ఫరాక్ పడకుండా ఆఫీస్కి పోయాడని ధరణికి ఫ్రస్ట్రేషన్ వచ్చేస్తుంది. మొబైల్ చూస్తుంది 10 నిమిషాలకోసారి, కాల్ ఆర్ మెసేజ్ అయినా చేస్తాడేమో అని. అస్సలు లేదు. దానితో చిరాకు వచ్చి ఫోన్ బ్యాగ్లో పడేసింది. ఇందాకటి నుంచి ధరణిని గమనిస్తున్న సుమతి ఒడిలో ఉన్న పాపని ముందు కూర్చున్న మానస్కి ఇచ్చి, ఏమైందే అలా ఉన్నావు అని అడిగింది. ఏం లేదు అంది ధరణి డల్లుగా. లేదు, ఇందాకటి నుంచి చూస్తున్నా, ఎందుకో ఫీల్ అయినట్టుగా కనబడుతున్నావు, ఏమైంది నాకు చెప్పకూడదా అని అడిగింది. అది నేను ఊరికి వస్తుంటే విజయ్ గారికి అస్సలు పట్టనట్టుగా ఉన్నారు, కనీసం త్వరగా వచ్చాయని కూడా అనలేదే అని ఏడుపు మొహం పెట్టి అంది. సుమతి వింతగా విచిత్రంగా చూసింది. ధరణి ముక్కు సీదేస్తూ, అందరూ మగాళ్ళు ఇంతేనా? భార్య తల్లిగా మారాక అప్పటి వరకు ఉన్న ప్రేమ తగ్గిపోతుంది. ఇదిగో ఇలా పుట్టింటికి వెళ్తుందంటే ఉన్న కాస్త కూస్తో ఆ ప్రేమ కూడా పోతుంది. ఇప్పుడు విజయ్ గారు కూడా అంతే, నేనంటే ప్రేమ తగ్గిపోయింది, పాప అంటేనే ఇష్టం ఆయనకు. వచ్చేటప్పుడు కూడా పాపని చూడకుండా ఉండలేను అన్నారే కానీ నిన్ను మిస్ అవుతున్నాను అని అస్సలు అనలేదే అని అంది ధరణి. ధరణి బిహేవియర్కి ముందు వియర్డ్గా చూసిన సుమతికి వెంటనే నవ్వొచ్చింది. ఆమె నవ్వుతుంటే ధరణికి ఇంకా రోషం పెరిగిపోయింది. సుమతి భుజం మీద ఒక్కటేసి, నేను ఇంత ఫీల్ అయ్యే చెప్తుంటే నీకు నవ్వెలా వస్తుంది అని వేసుకుంది ధరణి. ఇది నీకు ఓవర్ అనిపించడం లేదా అంది సుమతి విసుగ్గా. నేను ఏడుస్తుంటే నీకు విసుగ్గా ఉందా? పోవే, నువ్వు నాకు ఫ్రెండ్వే కాదు అంది ఉడికిపోతూ. అబ్బా అది కాదు అని ధరణి గడ్డం పట్టుకుని, విజయ్ సార్కి నీ మీద ప్రేమ తగ్గిందని అంటుంటే నాకు కోపం వస్తుంది. సార్కి నువ్వంటే ఎంత ఇష్టమో మా అందరికంటే నీకే బాగా తెలుసు. పాపని నిన్ను ఊరికి పంపించడం ఇష్టం లేక నీతో అలా బిహేవ్ చేసి ఉండొచ్చు, అంత మాత్రానికే ఏడ్చి గగ్గోలు పెట్టేస్తావా అంది. అది నిజమేనే, కానీ నాకు ఎంత బాధగా అనిపించింది తెలుసా ఆయన అలా ఉంటే అంది ధరణి. నేనొకటి అడుగుతాను చెప్తావా అంది సుమతి. ఏంటి అంది. సార్ని నువ్వు ఫస్ట్ టైం చూసినప్పుడు మీ ఫీలింగ్స్ ఏంటి అంది. అప్పటి వరకు అలకల చిలకల మీద ఉన్న ధరణి మనసు అంతా ఒక్కసారిగా ఫాస్ట్లోకి వెళ్ళింది.
మొదటిసారి విజయ్ని తను చూడకపోయినా అతన్ని ఫీల్ని అనుభూతి చెందింది మాత్రం గుడిలోనే. అది గుర్తు రాగానే అలక కాస్త సిగ్గుగా మారి చెంపలు పింక్ డైమండ్స్ అయ్యాయి. అది మొదలు ప్రతిసారి విజయ్ని చూసినప్పుడు, అతని స్పర్శ తగిలినప్పుడు కలిగిన అనుభూతిని ఎప్పటికీ మర్చిపోలేదు తను. ధరణి భుజం పట్టుకుని కదిపింది సుమతి.
హా.
అంది చిన్నగా. ఆమె వాయిస్లో ఫేస్లో మారిన ఫీలింగ్స్ని చూసి ఏంటి లవ్ డేస్కి పోయావా అంది సుమతి నవ్వుతూ. అది కాదే, విజయ్ గారిని చూసిన ప్రతిసారి నాకే తెలియకుండా ఆయన చూపుల మాయలో పడిపోతున్నాను. స్టిల్ ఇప్పటికి కూడా అసలు ఎందుకు అలా జరుగుతుందో నాకే అర్థం కాదు ఒక్కోసారి అంది విజయ్ రూపాన్ని తలుచుకుంటూ. దాన్నే ప్రేమంటారే పిచ్చి మొద్దు. విజయ్ గారికి నువ్వంటే ఎంత ప్రేమో. ఆశ్రమంలో నువ్వు డాన్స్ చేస్తున్నప్పుడు నీ కాలికి దెబ్బ తగిలింది, సార్ నిన్ను అరిచారు చూడు, అప్పుడే అర్థమైంది నాకు హీస్ లవ్స్ you అని. ఆ రోజు సార్ గారు చేసిన రచ్చ అంతా అంతా ఇంత కాదుగా, అత్తయ్య గారిని కూడా అరిచారు అంది ధరణి నవ్వుతూ. అప్పటి నుంచి ఇప్పటి వరకు స్టిల్ విజయ్ గారి ప్రేమలో నీకు మార్పు తెలిసిందా అని అడిగింది సుమతి. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు తన భర్త ప్రేమ అంతకంతకు పెరుగుతుందే తప్ప ఎప్పుడూ ఎక్కడ తగ్గలేదు అని ధరణి కూడా తెలుసు. మౌనంగా ఉన్న ఆమెను చూసి, మీ ఇద్దరిది స్వచ్ఛమైన నిజాయితీ నమ్మకంతో కూడిన ప్రేమ ధరణి, అందుకే ఎన్ని కష్టాలు ఎదురైనా సార్ నిన్ను వదులుకోలేదు. పరిస్థితుల కారణంగా నువ్వు సార్ని దూరం చేసుకోవాలని అనుకున్నా అది జరగలేదు. దేవుడు దయ వల్ల మీ లైఫ్లోకి పాప రాకతో హ్యాపీనెస్ వచ్చింది. అది లైఫ్ లాంగ్ ఇలాగే ఉండేలా కోరుకో, అంతేకాని విజయ్ సార్కి ప్రేమ లేదు అని మాట్లాడకు అంది సుమతి నవ్వుతూ తనని చూసి. మా ప్రేమకు ప్రతిరూపం నా పాప అని రమేష్ దగ్గర ఉన్న చందనాన్ని తీసుకుని ముద్ద పెట్టుకుని భర్త మీద అలకని మర్చిపోయింది ధరణి.